ఆళ్లగడ్డలోని హుస్సేన్ రెడ్డి వీధిలోని బొడ్డుగాల సంజీవరాయుడు ఇంట్లో ఈ నెల రెండవ తేదీ చోరీ జరిగింది. ఈ చోరీ కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఆళ్లగడ్డలోని హుస్సేన్ రెడ్డి వీధిలో నివాసం ఉంటున్న బొడ్డుగాల సంజీవరాయుడు ఇంట్లో ఈ నెల రెండవ తేదీ చోరీ జరిగింది. ఈ చోరీలోని నలుగురు నిందితులను గ్యారోళ్ల సంతోష్, శ్రీరాముల విజయభాస్కర్ రెడ్డి, గోపిరెడ్డి నాగేంద్ర, గుండ్లకుంట్ల వరలక్ష్మి నిందితులుగా సీఐ యుగంధర్ బాబు పేర్కొన్నారు. వారి నుంచి లక్ష ఇరవై ఏడు వేల రూపాయల నగదుతో పాటు మూడు తులాల బంగారంను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను కోర్టులో హాజరుపరిచినట్లు సీఐ యుగంధర్ బాబు తెలిపారు. సమావేశంలో ఎస్ఐ జయప్ప, కానిస్టేబుల్స్ రఫీ, అక్బర్ పలువురు పాల్గొన్నారు.
Ahobilam bypass road P V S R godowns దగ్గర ఈ కేసులో ముద్దాయిలుగా గుర్తించినటువంటి నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ నుంచి ఈ కేసులో చోరీ జరిగిన మొత్తం సొత్తు, బంగారు మరియు నగదును రికవరీ చేయడం జరిగింది. సో దీంట్లో ముద్దాయిలు వచ్చేసి గ్యారోళ్ల సంతోష్ కంపమళ్ళ, శ్రీరాముల విజయభాస్కర్, గోపిరెడ్డి నాగేంద్ర, వీళ్ళు ముగ్గురు కూడా కంపమళ్ళ కోయిలకుంట్ల మండలం చెందిన వాళ్ళు. అదేవిధంగా గుండ్లకుంట్ల వరలక్ష్మి, ఈమె ఆళ్లగడ్డ టౌనే. సో అసలు దీని వెనుక బ్యాక్గ్రౌండ్ ఏమంటే, ఎందుకు జరిగిందంటే ఈ దొంగతనము, ఈ గుండ్లకుంట్ల వరలక్ష్మి అనే ఆమె కంప్లైనెంట్ బొడ్డుగాళ్ల సంజీవరాయుడు సొంతం అన్న కూతురు. అంటే కంప్లైనెంట్ ఈమెకి బాబాయ్ వరుస అవుతాడు. సో మొత్తం దీంట్లో పోయిన నగదు వచ్చేసి లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత బంగారు వచ్చేసి ఒక బంగారు ఉంగరము, రెండు జతల బుట్ట కమ్మలు, రెండు జతల సాధారణ కమ్మలు, ఒక బంగారు గొలుసు, మొత్తం సుమారు మూడు తులాలు. సో ఈ యొక్క మొత్తం బంగారము మరియు నగదును కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకొని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.